Praise lord. అందరూ బాగున్నారా? చూడండి దేవుని ప్రజలారా, దేవుని సంగమా, చెడు పనులు చేసేవారు ఎవరు కూడా దేవుని దగ్గరకు రారు. దేవుని దగ్గరకు వస్తే ఆయన క్షమించి వారి పాపాలను విడిపించి వారిని రక్షిస్తాడు. కానీ చెడు పనులు చేసేవారు దేవుని దగ్గరికి రారు. ఎందుకు అనంటే వారి చెడు పనులు విడిచిపెట్టాలంటే వారికి బాధ, కష్టము, ఇంకా ఎంతో విపరీతమైన ఆలోచనలు వాళ్ళలో ఉండి అన్యాయం చేయడానికి, పాపాన్ని జుర్రుకోవడానికి, లోకంలో జీవించడానికి ఇంకా అనేకమైనగా చెడు పనులు చేస్తూ వారు యేసయ్య దగ్గరకు రారు. చూడండి, యేసయ్య నశించిన దానిని వెతకి రక్షించుటకు దేవుడు ఈ భూమి మీదకి దిగి వచ్చిండు. దేవుడే మానవుడిగా భూమి మీదకి దిగి వస్తే ఆయన దగ్గరికి రండి అని ప్రభు పిలుస్తుంటే అనేక మంది చెడు పనులు చేస్తూ యేసయ్య దగ్గరకు రారు. ఒకవేళ చెడు పనులు చేస్తున్న వారు ఎవరైనా సరే యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభా నేను చెడ్డవాడిని, నేను పుట్టిన కాడి నుంచి ఇంతవరకు ఎన్నో తప్పులు చేశాను, పాపాలు చేశాను, ప్రభా నన్ను క్షమించు అని ప్రభువుని అడిగితే ఆయన క్షమించి ఇదిగో సమస్త పాపాల నుండి మనల్ని క్షమించి రక్షించి కాపాడే దేవుడు అయి ఉన్నాడు. అందుకని యేసుక్రీస్తు దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా ఎంత పాపాలు చేసిన వారైనా సరే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన వారిని క్షమించి మంచి చేసి దేవుడుగా ఉన్నాడు. కానీ కొంతమంది ఆయన దగ్గరకు రారు, చెడు పనులు చేస్తూనే ఉంటారు. చచ్చిపోతే వారు ఏమవుతారో సంగం ఆలోచించండి. అలాగనే వారందరూ కూడా నరకానికి వెళ్ళిపోయేవారుగా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు మానవులు నరకానికి పోకుండా ఉండాలని ఆ దేవుడు భూమి మీదకి దిగి వచ్చి మరణించి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నువ్వు సత్యవర్తునుడు అయితే, సత్యవర్తురాలు అయితే యేసయ్యని ఈ రోజు నుంచైనా నమ్ముకో. ఒకవేళ యేసయ్యని నమ్ముకుంటే ఇక నుంచైనా పాపం చేయకుండా జాగ్రత్తగా బతుకు. దేవుడు ఇచ్చే ఆశీర్వాదము పొందుకో. దేవుడి ద్వారా మనము ఆశీర్వాదం పొందుకోవడానికే కానీ దేవుని ఉగ్రత తీర్పు పొందుకోవడానికి లేదా దేవుని ఉగ్రత పొందుకోవడానికి మనం యేసయ్యని నమ్ముకోలేదు. యేసయ్యని నమ్ముకున్న మనం అందరము ఆయన మార్గంలో నడిచి ఆయనతో పాటు జీవించడానికి మనం అందరం కూడా ప్రయాసపడదాం. అలాగనే యేసయ్య దగ్గరికి చెడు పనులు చేసే వాళ్ళైతే రారు. సత్యవర్తులైతే యేసయ్య దగ్గరకు వచ్చి వారి పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెడతారు. ఈ మాటలు వింటున్న నువ్వు సత్యవర్తుడుగా ఉండాలని, అలాగనే సత్యవంతురాలుగా ఉండి యేసయ్యను చేరుకోవాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను.